దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో కూడి వచ్చిన వారందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరినీ బలపరచును గాక. మరి ప్రాముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులు బాబాయ్ గారిని బట్టి, అలాగే అన్నయ్య గారిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే దైవ సేవకులు యాకోబు గారిని బట్టి కూడా ప్రభువుని స్తుతిస్తూ వారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రాముఖ్యంగా కుటుంబీకులను బట్టి, బంధుమిత్రులను బట్టి, శ్రేయాభిలాషులను బట్టి, వారిని ప్రేమించి ఈ స్థలం ముందు కూడుకుని దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరిని బట్టి కూడా దేవుని నామమును స్తుతిస్తూ దేవుని నామమునకు సమస్త మహిమ ఘనత కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు కూడా ఈ కార్యక్రమం చక్కగా జరిగించబడుటకు దేవుడు ఎంతగానో కృపనిచ్చారు. అయితే మరి ప్రాముఖ్యంగా ఆదరణ కూడికగా ఈ యొక్క కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన దినముల నుండి కూడా ఈ కుటుంబంలో జరుగుతున్నటువంటి సంభాషణలు మనందరికీ తెలుసు. అయితే మరి ప్రాముఖ్యంగా విడిచి వెళ్ళినటువంటి కుటుంబం, మరి బాబ్జీ గారు, అంకుల్ గారు వారి యొక్క విషయంలో మరి సంఘముగా మేము వేదన పడ్డాం, దైవ సేవకులుగా మాకు వేదన ఉంది, కుటుంబముగా వారికి కూడా తీరని లోటు. ఒక వ్యక్తి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ వ్యక్తి యొక్క స్థానాన్ని వేరొక వ్యక్తి భర్తీ చేయలేం. కనుక ఆ వేదన ఒకవేళ మనం మాటల్లో చెప్పవచ్చు, వారిని ఆదరించేటువంటి పరిస్థితి మనకు ఉండొచ్చు. కానీ వారు విడిచి వెళ్ళినటువంటి విధానమును బట్టి ఒక వేదన అనేది వారి యొక్క జీవితాల్లో ఉంటుంది. అయితే ఒక క్రైస్తవునిగా మనందరికీ కూడా ఒక నిరీక్షణ ఉంది. ఆ నిత్య సియోనులో మరలా యేసు ప్రభు వారు తన రెండవ రాకడలో మరి ప్రభువునందు నిద్రించిన వారందరినీ కూడా ఆయన వెంట పెట్టుకొని తీసుకొని వస్తారు. కనుక ఆ నిరీక్షణలో మనము వారిని కలుసుకుంటామనేటువంటి నిరీక్షణ మనకున్నది కనుక మనము చింతించవలసినటువంటి అవసరం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేసి ఈ యొక్క సమయాన్ని దైవ సేవకులకు అప్పగించాలని ఇష్టపడతా ఉన్నాను. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 2వ లేఖన భాగం చదువుకుందాం. 7వ అధ్యాయము 2వ లేఖన భాగం.
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే,
విందు జరుగుచున్న వారి ఇంటికి పోవుట కంటే
ప్రలాపించుచున్న వారి
ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు.
పోవుట మేలు. ఏలయనగా
ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకు వారు దానిని మనస్సున పెట్టుదురు.
అందరికీ బ్రతుకువారు దానిని మనసు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా దేవానికి స్తోత్రం. అయ్యా, ఎంతవరకు నాయన నీ బిడ్డలందరినీ మీరు బలపరిచారు. అయ్యా, మరి ప్రాముఖ్యంగా ఈ ఆదరణ కూడికలో అయ్యా కూడి ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, బంధువులు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి యొక్క రక్త సంబంధులందరినీ మీరు బలపరచండి. అయ్యా, మరి ప్రాముఖ్యంగా ఇక్కడ ప్రభు నీ వాక్కులు విత్తబడుతూ ఉండగా నీ బిడ్డల జీవితాలలో 30 దంతులుగా, 60 దంతులుగా, 100 నాయన ఈ యొక్క వాక్కు ఫలించడానికి వారి యొక్క జీవితాలకు ఆశీర్వాదకరంగా వారిని అనుదినము కూడా సరి చేస్తున్నటువంటి విధానములో ఈ వాక్కులు ఉండుటకు కృపను అనుగ్రహించమని ఉన్నతుడైన యేసయ్య నామమును బట్టి ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ಎಲ್ಲరూ కూడా శ్రద్ధ కలిగి ఈ మాటల మీద లక్ష్యం ఉంచండి. మరి ప్రాముఖ్యంగా దేవుని యొక్క సన్నిధిని మనము అనుభవించడానికి ఈ ఉదయకాల సమయమందు ఈ స్థలమందు మనమందరము కూడా కూడుకోవడానికి ప్రభు ఎంతగానో కృపనిచ్చారు. ఈరోజు మరణ దినమును గురించి మాట్లాడుకుంటే మానవుని యొక్క జీవిత విధానం ఈ లోకంలో ఏ విధముగా ఉన్నది అనేటువంటి ఒక ఆలోచన మనకు కలిగినప్పుడు నిజంగా ప్రతి వ్యక్తిని కూడా భయము అనేటువంటి ఒక విషయం వెంటాడుతూ ఉంది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు మరణం అంటే భయం లేదు అనేటువంటి వారు ఈ భూమి మీద ఎవరు కూడా లేరు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ప్రసంగి ఈ విధంగా ఈ యొక్క మాటలను ప్రారంభిస్తా ఉన్నారు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు అని ప్రారంభిస్తూ రెండవ వచనములు అంటున్నాడు, మరణము అందరికీ వచ్చును అనేటువంటి విషయాన్ని రాశాడు. జాగ్రత్తగా గమనించండి. అంటే మరణము నుండి తప్పించబడేటువంటి నరుడు ఈ భూమి మీద లేడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం ఆలోచన చేయాలి. అంటే మానవుడు ఎంత స్థిరుడైనప్పటికీ మీరు కీర్తన భాగాన్ని అంతటిని కూడా ఆలోచన చేస్తే గాలి మీద మానవునికి ఏ విధముగా అధికారము లేదో ఆ విధముగానే మరణ దినము ఎవనికి కూడా వశము కాదు అనేటువంటి విషయాన్ని కీర్తనకారుడు తెలియజేస్తారు. గనుక మరణము అందరికీ సంప్రాప్తమైంది, అందరి మీద ఏలుబడి చేస్తున్నటువంటి విధానమును మనం చూస్తూ ఉన్నాం. అయితే చాలాసార్లు మనకు ఆలోచన వస్తూ ఉంటుంది, ఘనులైన వారు, గొప్పవారు, నీతిమంతులు, యథార్థవంతులు ఎందుకు మనకంటే ముందుగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు? నిజంగా అంకుల్ గారి విషయంలో మేము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మరి చాలా మందికి ఇదే విధమైనటువంటి ఆలోచన, వారి యొక్క మంచితనాన్ని బట్టి, యథార్థతను బట్టి, వారు చేస్తున్నటువంటి భక్తి శ్రద్ధలను బట్టి చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఇంత భక్తిగా జీవితాన్ని గడిపించినప్పటికీ ఎందుకు అర్ధాంతరముగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అనేటువంటి ఆలోచన మనకు వచ్చినప్పుడల్లా మనము కొన్ని విధాలుగా కృంగిపోయి చింతపడేటువంటి పరిస్థితులు మనకు ఉంటాయి. అని మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమము ద్వారా పాపమునకు కారణమయ్యారు. ఆ పాపము ద్వారా మానవుని మీద మరణం ఏం చేస్తా ఉందంటే ఏలుబడి చేస్తా ఉంది. ఇక్కడ ఘనులైన వారని కానీ, సామంతులైన వారని కానీ, గొప్పవారని కానీ, యథార్థవంతులని కానీ, నీతిమంతులని కానీ, విశ్వాసం కలిగిన వారని కాదు, కానీ అందరి మీద ఈ మరణం ఏం చేస్తా ఉందంటే ఏలుబడి చేస్తా ఉంది. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము విశ్వాసమునకు లోబడిన తర్వాత అబ్రహామును గూర్చి దేవుడు మాట్లాడినటువంటి మాట ఏమిటో తెలుసా? ఇతడు నా స్నేహితుడు అన్నాడు. అంత మాత్రమే కాదు, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ఎలా పిలువబడ్డాడంట? విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. కానీ తన సమయము వచ్చేసరికి ఆయన కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కనుక ఈ భూమి మీద ఎంత స్థిరులైనప్పటికీ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మీరు ఆలోచన చేయండి. నేను అంటున్నాను, నా దేవుని పేరట ప్రకటిస్తున్నటువంటి మాట ఏమిటో తెలుసా? మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారు మనకంటే గొప్పవారు, మనకంటే ముందుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు మనకంటే నీతిమంతులు, మనకంటే యథార్థవంతులు. వారి యొక్క భక్తి జీవితాన్ని వారు కొనసాగించి అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్పినట్లుగా నా పరుగు నేను కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని అనేటువంటి విషయాన్ని వారి యొక్క జీవితాలలో వారు చెప్పగలిగారు. నేను నమ్ముతా ఉన్నాను అంకుల్ గారి విషయంలో ఆయన చివరి దినాలలో మరణపు అంచుల్లో వారు పోరాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన దగ్గరే ఉన్నాము. నిజంగా మా పరిచర్యతో వారికి ఉండేటువంటి అనుబంధం, మా కుటుంబంతో వారికి ఉండేటువంటి అనుబంధం చెప్పశక్యమైనది. ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, వెంటనే ప్రార్థన చెయ్యమనేటువంటి విధానం వారికి ఉంది. ఈరోజు చాలా మందికి ప్రార్థన మీద నమ్మకం ఉండదు, దేవుని మీద నమ్మకం ఉండదు. కానీ వారు వెంటనే మొదటిగా దైవజనుల ద్వారా ప్రార్థన చేయించుకోవాలి అనేటువంటి ఆలోచనతో. ఇంకొక విషయం చెప్పమంటారా? ఆయన చివరిగా హాస్పిటల్లో ఉన్నప్పుడు, హెచ్పిలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో కూడా ఆయన మాట్లాడడానికి సామర్థ్యత లేదు. ఆ పరిస్థితుల్లో కూడా మరి వారిని చూడడానికి ఆ యొక్క మంచం మీద ఉన్నప్పుడు ఆయన ఓపిక లేనటువంటి పరిస్థితుల్లో సైగ చేస్తూ ప్రార్థన చేయమండి అనేటువంటి విధానం వారు తెలియజేశారు. నేను నమ్ముతా ఉన్నాను, ఒకవేళ భౌతికంగా ఈరోజు ఆ వ్యక్తిని ఈ కుటుంబము, లేకపోతే సంఘము, లేకపోతే బంధుమిత్రులు, లేకపోతే స్నేహితులు ఆ వ్యక్తిని కోల్పోవచ్చు. కానీ వారికి ఉండేటువంటి విశ్వాసమును బట్టి ఏదో ఒక దినమున వారిని మనమందరము చూడబోతూ ఉన్నాం. చెప్పండి కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తాం. ఏదో ఒక దినమున ఆయనను మనము చూడబోతూ ఉన్నాం. ఎందుకు అంటే వారి యొక్క భక్తి జీవితాన్ని బట్టి మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈరోజు మరణము అందరి మీద ఏలుబడి చేస్తా ఉంది.
అందరికీ కూడా మరణము సంప్రాప్తమైంది. మరణము నుండి ఎవరు కూడా తప్పించుకునేటువంటి విధానం లేదు. అదే ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయము 8వ వచనంలో అంటాడు. జాగ్రత్తగా చదువుదాం. 8వ అధ్యాయము 8వ వచనము, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవనికి అధికారము లేదు, మరణ దినము ఎవనికి నీ వశము కాదు. ఏంటంట? ఈ ప్రకృతి మీద మనకు ఏ విధముగా అధికారము లేదో, పంచభూతాలుగా చెప్పబడుతున్నటువంటి గాలి కావచ్చు, నింగు కావచ్చు, నిప్పు కావచ్చు, నీరు కావచ్చు, వీటి మీద మానవునికి ఏ విధముగా అధికారము లేదో, రోజు మానవుణ్ణి భయపెడుతున్నటువంటి మరణము మీద కూడా మనకి ఎన్ని ఆస్తి పాస్తులున్నా, ఎంత గొప్పవారమైనా, ఎంత సంపాదించినా, ఎంత పేరు సంపాదించినా, ఎంత గడించినప్పటికీ మరణము నుండి విడుదల పొందడము అనేది అసాధ్యం. అంటే మరణము అందరి మీద ఏలుబడి చేస్తున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. అయితే యోబు గ్రంథములో అంటాడు, యోబు భక్తుడు 14వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు మీరు చదివితే, స్త్రీ కనినటువంటి కుమారుడు, స్త్రీ కనినటువంటి ఆ కుమారుడు కొద్ది దినముల వాడై బాధ నొందుచు అనేటువంటి విషయాలు అక్కడ రాయబడ్డాయి. పువ్వు ఏ విధముగా వికసిస్తుందో, ఆ పువ్వు ఏ విధంగా వాడిపోతుందో, ఆ విధముగానే మానవుని యొక్క జీవితం కూడా గడ్డి పువ్వును మాదిరి ఉన్నది అనేటువంటి విషయాలు అక్కడ తెలియజేస్తాడు. కనుక ఈరోజు ఏది సుందరం అనుకుంటున్నామో, ఏది శాశ్వతం అనుకుంటున్నామో, ఏది నిత్య జీవం అనుకుంటున్నామో, అదే అనిత్య జీవముగా మార్చివేయబడేటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. వాతావరణంలో చాలా రకాలైనటువంటి మార్పులు వచ్చాయి. దేవుడు మానవుణ్ణి కలుగు చేసిన తర్వాత తన పోలికలో, తన స్వరూపంలో వారిని ఏదేను తోటలో వారిని నడిపిస్తున్నటువంటి విధానంలో మానవుని యొక్క జీవితం అధికమైంది అక్కడ. కానీ ఎప్పుడైతే మానవుడు పాపమునకు దాసుడయ్యాడో ఆయుష్ తగ్గించబడింది. ఆయుస్సు తగ్గించబడినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యోబు గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనాన్ని మీరు చదవగలిగితే, 14వ అధ్యాయము 5వ వచనం, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు. చూడండి ఏమంటున్నాడు, నరుల ఆయుష్కాలము పరిమితి కలదు, వారు నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగా. జాగ్రత్తగా ఆలోచన చేయండి. మానవుడు ఎంతకాలం జీవిస్తాడో, ఒకవేళ మన కుటుంబంలో ఉన్న వారు ఎంతకాలము జీవిస్తారో మనకు తెలియకపోవచ్చు. ఇక్కడ యోబు అంటున్నాడు, మానవుని యొక్క జీవితం ఏమిటో సమస్తం కూడా ఎవరికి తెలుసంట? దేవునికి తెలుసు. నువ్వెంతకాలం ఉంటున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఎలా జీవిస్తున్నావో, ఎంతకాలము ఈ భూమి మీద నీ నివాసం ఉన్నదో అనేటువంటి విధానం దేవునికి తెలుసు. ఆయన సమస్తాన్ని ఎరిగి ఉన్నటువంటి దేవుడు. చూడండి లెక్కలు ఎలా మారిపోతా ఉన్నాయో. పరిమితిని నియమించాడట.
పాపము లేనప్పుడు, పాపం మానవుని యొక్క జీవితంలో ఏలుబడి చెయ్యలేనటువంటి పరిస్థితుల్లో అన్కౌంటబుల్ ఇయర్స్ గా తన యొక్క జీవితాన్ని కొనసాగించాడు. అంటే లెక్కింపలేనటువంటి దినాలు. కానీ ఇక్కడ ఆలోచన చేస్తే దినములు లెక్కలోనికి వచ్చాయంట. నీవు బ్రతుకుతున్నటువంటి ప్రతి క్షణము కూడా దేవునికి ఎరకని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు ఎవరు చూడడం లేదులే అన్ని అనుకుంటున్నావు కదా. ఇలాంటి ఆదరణ కూడిక మనకు చాలా ఉపయోగం అండి. ఎందుకు అంటే ఇలాంటి ఆదరణ కూడిక ద్వారా మనము జాగ్రత్త పడేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి మరొక మాట చెప్పాలి అంటే హెచ్చరిక కూడిక. నాతో కలిసి చెప్పండి, ఏం కూడికంట? హెచ్చరిక కూడిక. ప్రసంగి భక్తుడు అన్నట్లుగా 7వ అధ్యాయం 2వ వచనంలో అన్నట్లుగా మరణము అందరికీ, అంటే మరణం అందరి మీద ఏలుబడి చేస్తా ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయాలి, ఏదో ఒక రోజున నేను కూడా ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఇది నాకు స్థిరమైనది కాదు. ఏదో ఒక రోజున నేను కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. కనుక ఈ ప్రాణం ఉన్నంత వరకే నేను నా యొక్క జీవితాన్ని కొనసాగించగలను. కనుక ఈ ప్రాణం ఉన్నంత వరకే నా యొక్క జీవితాన్ని నేను సరి చేసుకున్నప్పుడు నా కొరకు కూడా అనేక మంది ఎలాంటి సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ రాయబడుతున్నటువంటి మాట ఏమిటంటే మరణము అందరికీ వచ్చును. భ్రష్టులా, లేకపోతే లోకానుసారంగా ఉన్నవారా, లేకపోతే నీతిమంతులా, యథార్థవంతులా అనేటువంటి తేడా లేదు. మరణం అందరికీ కలుగుతా ఉంది. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏమిటంటే, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ గలది అనేటువంటి మాట కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. అంటే ఎవరైతే దేవుని యందు చనిపోతారో, ఎవరైతే దేవుని యందు మృతి పొందుతారో వారి యొక్క మరణం ఏదైతే ఉన్నదో, వారి యొక్క జీవిత శైలి ఏదైతే ఉన్నదో, వారి యొక్క జీవన విధానం అయితే ఏదైతే ఉన్నదో అది దేవుని దృష్టికి విలువ గలది అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు మానవుడు మన యొక్క కష్ట సమయంలో మనల్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఒకవేళ మనకు ఉండొచ్చు. మరణ దినమున మన యొక్క బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, వారందరూ మనల్ని విడిచిపెట్టచ్చు. కానీ నీ మరణము ఎవరి దృష్టికి విలువ కలిగినదంట? దేవుని దృష్టికి. ఈరోజు మరణం అంటే చాలా మంది భయపడిపోతా ఉన్నారండి. అనేక రకాలైనటువంటి ఆచారాలు సంఘములోనికి వచ్చేసాయి. మరణమునకు దగ్గరకు వెళితే భయం, మనకేమైపోతుందో, లేకపోతే ఆ మరణము మన వాకిట చేరినప్పుడు మన బ్రతుకేమైపోతుందో అని అనేక రకములైనటువంటి మూఢ నమ్మకాలతో కూడినటువంటి ఆచారాలు మానవుని యొక్క జీవితాలలో ఏలుబడి చేస్తా ఉన్నాయి.
జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు క్రీస్తునందు నీవు ఉన్న ఎడలైతే, ఈరోజు మరణము ఒకవేళ ఈ లోకములో నిన్ను మృంగివేయచ్చేమో, మరలా యేసు ప్రభువారు వచ్చే సమయానికి నీవు సజీవుడవై తిరిగి లేవబోతూ ఉన్నావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఈరోజు అంకుల్ గారి విషయంలో మేము ఆలోచన చేసి దేవుణ్ణి మహిమపరుస్తున్నటువంటి విధానం ఏమిటో తెలుసా? వారు వారి యొక్క విశ్వాసమును ఏం చేశారంటే కాపాడుకున్నారు. వారి విశ్వాసాన్ని వారు కాపాడుకున్నారు. ఇప్పుడు చూడండి, చివరిగా నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి నా యొక్క మాటలు నేను ముగించాలని ఇష్టపడతా ఉన్నాను. దేవుడు మొదటగా అంటున్నాడు, మీ మరణము నా దృష్టికి విలువ కలిగినది. చూడండి, రెండవదిగా అతడు మన మరణ పరిస్థితి వరకు కూడా ఆయన మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు. చూడండి, కీర్తన గ్రంథం 48వ కీర్తన 14వ వచనం. 48వ కీర్తన 14వ వచనం చదవగలిగిన వారు బిగ్గరగా చదువుదాం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ఎప్పటి వరకు నడిపిస్తాడంటే మరణము వరకు. నీ జీవితంలో రోగము రావచ్చు, ఇబ్బంది రావచ్చు, కష్టము రావచ్చు, నష్టము రావచ్చు, శ్రమలు రావచ్చు, ఎటు కదలలేనటువంటి పరిస్థితి నీకు ఉండొచ్చు. కానీ నా దేవుని యొక్క వాక్కు ఏ విధంగా బలపరుస్తుందో తెలుసా? నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నీవు కలిగి ఉన్నటువంటి దేవుడు, నీవు భక్తి చేస్తున్నటువంటి దేవుడు, నీవు విశ్వాసం ఉంచినటువంటి దేవుడు మరణము వరకు నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఒకవేళ ఆయన నిన్ను తక్కువ వయసులోనే పిలుచుకున్నాడా అంటే నీ యథార్థత ఆయనకు నచ్చింది అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. ఎంతమంది ఈ లోకంలో భ్రష్టులు ఇంకా జీవించడం లేదండి? ఎంతమంది లోకానుసారంగా బ్రతుకుతున్నటువంటి ఈ వ్యక్తులు ఈ లోకంలో బ్రతకడం లేదండి? జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు హానోకును ప్రేమించిన తర్వాత హానోకు దేవునితో పాటుగా నడిచెను కనుక హానోకుని దేవుడు ఏం చేశాడంట? తీసుకొని వెళ్ళిపోయాడు. కనుక జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు ఎప్పటి వరకు నడిపిస్తాడు అంటే మరణము వరకు నడిపిస్తాడంట. ఎలాంటి పరిస్థితి నీకు ఏర్పడినప్పటికీ, నీ కుటుంబ పరిస్థితి ఏ విధముగా ఉన్నప్పటికీ దేవుడు మరణము వరకు నడిపించే దేవుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. తరచుగా మనం ప్రతి ఆదరణ కూడిక లేకపోతే ఎవరైనా మరణించినప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు గారు చెప్పినటువంటి మాటలు మనం చదువుతూ ఉంటాం. తెస్సలోనికకు రాసినటువంటి మొదటి పత్రిక నేను ముగిస్తా ఉన్నాను. తెస్సలోనికకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము నుండి, 13వ వచనము నుండి అక్కడ చివరి వచనం వరకు తెలియచేయబడుతున్నటువంటి విధానం, 18వ వచనం వరకు కూడా మీరు చదవగలిగితే తర్వాత అక్కడ నిరీక్షణ గురించి చెప్తాడు, ఆదరణ గురించి చెప్తాడు, తర్వాత ప్రభువునందు నిద్రించిన వారిని గురించి చెప్తాడు. ఆ 14వ వచనం చదువుకుందాం ఒకసారి.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఇది మన విశ్వాసం. పౌలు గారు చెప్తున్నటువంటి విశ్వాసం ఏమిటో తెలుసా? మీరు నిద్రించిన వారి నిమిత్తము దుఃఖపడకుండు నిమిత్తము ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే మనకు ఒక నిరీక్షణ ఉన్నది. మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారు ఎవరైతే ప్రభువునందు నిద్రించారో వారందరినీ కూడా యేసు ప్రభు వారు తన రెండవ రాకడలో తన వెంట తీసుకుని రాబోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన అంటున్నాడు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు ఎవరైనా విశ్వాసం ఉంచితే వారు చనిపోయినా ఏం చేయబడతారంట? తిరిగి లేస్తారు అనేటువంటి విధానమును ఆయన జ్ఞాపకం చేశాడు. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా 16వ వచనములో కొన్ని రకాలైనటువంటి మాటలను ఉపయోగించడం జరిగింది. అక్కడ 16వ వచనం చదువుకుందాం. ఆర్భాటముతోను, ఏం చెప్పాడంట? ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బోరతోను పరలోకము నుండి ఎవరు దిగి వస్తారంట? ప్రభువు దిగి వస్తాడు. చూడండి, ఇక్కడ మూడు రకాలైనటువంటి శబ్దాలను ఉపయోగించారు. యేసు ప్రభు వారి యొక్క రాక ఎలా ఉండబోతుంది అంటే, మొదటిగా అంటున్నాడు ఆర్భాటముతో. మూడు రకాలైనటువంటి శబ్దాలను ఉపయోగించాడు. మొదటి శబ్దం ఏమిటంటే ఆర్భాటము. ఇది మృతులైన వారి కొరకు వినబడేటువంటి శబ్దం. ఎవరి కొరకంట? మృతులైన వారి కొరకు. యోహాను సువార్త మీరు 11వ అధ్యాయము 43వ వచనమును చూస్తే అక్కడ యేసు ప్రభు వారు లాజర్ని పిలుస్తారు. అంటే ఎవరైతే చనిపోయారో, ఎవరైతే సమాధిలో పెట్టబడ్డారో, ఎవరైతే ఈ లోకాన్ని విడిచిపెట్టారో వారు యేసయ్య వచ్చేసరికి ఒక శబ్దము వారికి వినపడబోతా ఉంది. ఆ శబ్దము వినబడిన తర్వాత సమాధిలు తెరవబడతాయి. ఆ సమాధుల్లో ఉన్న వారందరూ కూడా యేసయ్యను ఎదుర్కోవడానికి లేవబోతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవ శబ్దాన్ని అక్కడ వాడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. రెండవ శబ్దం ఏమిటంటే ప్రధాన దూత శబ్దం. ఇది అపవాదిని ఎదిరించేటువంటి శబ్దం అండి. అపవాది యొక్క బలమంతా కూడా చల్లారిపోతుంది. అపవాది ఈ రోజు ఎప్పటికీ కూడా మానవుని మీద ఏలుబడి చేస్తా ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అనేటువంటి విధానంలో తిరుగుతా ఉన్నాడు. ఎవరిని పాడు చేద్దామా, ఎవరిని కృంగతీద్దామా, ఏ కుటుంబమును నాశనం చేద్దామా అని ఇప్పటికీ కూడా అపవాది ఈ భూమి మీద అధికారమును చూపిస్తా ఉన్నాడు. కానీ యేసు ప్రభు తన రెండవ రాకడలో అపవాదితో యుద్ధము జరిగేటువంటి సమయం రాబోతా ఉంది. అపవాది మీద విజయాన్ని పొందబోయేటువంటి సమయం రాబోతా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. దీనికి కూడా నేను ఒక వాక్యాన్ని కోట్ చేస్తా ఉన్నాను. యూదా పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఈ మాటలు మీరు చదవగలరు. తర్వాత అంటున్నాడు చివరిగా మూడవదిగా దేవుని బోరతో.
ఏం శబ్దమట? దేవుని బోరతో. ఇది సజీవులముగా అప్పటి వరకు ఎవరైతే యేసు ప్రభువారు రాకడలో ఎవరైతే సజీవులుగా క్రీస్తుని ఆరాధించేటువంటి గుంపులో ఉంటారో ఈ శబ్దము అందరూ వినబోతా ఉన్నారు. ప్రతి నేత్రము కూడా ఆయన్ను చూడబోతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆయనను స్పర్శించేటువంటి విధానములో సజీవులైన వారందరూ ఈ శబ్దం వినబోతూ ఉన్నారు. ఈ శబ్దము వినిన తర్వాత యేసయ్యను ఎదుర్కోవడానికి సంఘము ఎత్తబడతా ఉంది. నేను నమ్ముతా ఉన్నాను, ఏమండి, మృతులైన వారు అనగా ప్రభువునందు మృతులైన వారు ఆ గుంపులో బాబ్జీ అయ్య గారు ఉన్నారని నేను నమ్ముతా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వారి యొక్క వ్యక్తిగత విషయాలు చెప్పాలంటే నిజంగా ఒక రోజైనా సరిపోదండి. వారి యొక్క బంధువులు కూడా తెలియజేశారు. నిజంగా చాలా విశ్వాసము, వారి యొక్క విశ్వాసమును బట్టి దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. అయితే నేను మరొక మాట చెప్పవలసి ఉన్నది ఏమిటో తెలుసా? వారు చూపించినటువంటి విశ్వాసము కంటే అధికమైనటువంటి విశ్వాసం కుటుంబం చూపించాలి, బంధుమిత్రులు చూపించాలి. ఇప్పుడు మనం అందరం కూడా ఇంత మంచిగా చెప్పుకుంటున్న వారు చాలా యథార్థ పరులండి, అందరితో ప్రేమగా మాట్లాడేవారండి. మరి మన పరిస్థితికి వచ్చేసరికి మన జీవిత విధానం ఎలా ఉన్నది ఒకసారి ఆలోచన చేయండి. అదే విధానములో నీవు కూడా నడుచుకున్నప్పుడు ఒకవేళ మరణం అందరికీ సంప్రాప్తమవుతుంది కనుక ఇలాంటి కూడిక మనందరికీ ఒకవేళ ఏర్పాటు చేస్తారు. ఆ రోజున మన కొరకు మంచిగా చెప్పుకోవాలి అంటే ఈ రోజు మన క్రియలు సుగంధ తైలము కంటే మంచి క్రియలుగా ఉండాలి. దేవుడు ఈ మాటలు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును.